అదేవిధంగా పోచినపల్లి సుబ్రహ్మణ్యం గారు, మరొక ముఖ్య అతిథి శ్రీ శ్రీ కాకరపర్తి దుర్గాప్రసాద్ గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుచున్నాను. మరొక అతిథి శ్రీ టివిజిఆర్ చక్రవర్తి గారు, సూరిబాబు గారు, చేతిలో సూరిబాబు గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుచున్నాం. ధన్యవాదాలు సార్. అదే రకంగా డాక్టర్ రాలి శ్రీనివాస్ గారిని డాక్టర్ రాలి శ్రీనివాస్ గారిని కూడా వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం. మరొక దయచేసి నిశ్శబ్దంగా ఉండాలి. కాశీ విశ్వనాథ్ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
Good morning madam.
Shri గురుభ్యో నమః. సభా సరస్వతికి నమస్సుమాంజలి. దయచేసి ఎవరు నిలబడద్దండి, కూర్చోవలసిందిగా కోరుతున్నాను. ప్లీజ్ దయచేసి కూర్చోవలసిందిగా కోరుతున్నాను. అలాగే బయట ఉన్న అతిథులు, వివిధ కార్యక్రమాల్లో భాగస్వాములైనటువంటి వారందరూ కూడా లోపలికి వచ్చి కూర్చోవలసిందిగా కోరుతున్నానండి. ఇప్పుడు సభా ప్రారంభం జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభమవుతుంది. మరి ముఖ్య అతిథి గవర్నర్ నామినేట్ ఎమ్మెల్సీ గారు అయినటువంటి శ్రీమతి కర్రి పద్మశ్రీ గారికి స్వాగత సమాజం తెలియజేసుకుంటున్నానండి. అలాగే మరి ఈ కార్యక్రమానికి శతావధాని, అష్టావధానులు, నాయకులు, ఉపాధ్యాయ సంఘ నాయకులు ఈ కార్యక్రమానికి విచ్చేసి మరి మన అందరినీ కూడా ప్రోత్సహిస్తున్నందుకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు జ్యోతి ప్రజ్వలనతోటి కార్యక్రమం ప్రారంభమవుతుంది.
దయచేసి పెద్ద మనసుతో అందరూ కూడా నిశ్శబ్దాన్ని పాటించవలసిందిగా కోరుచున్నాను. Hello hello.
దండ మా కన్న తల్లికి మంగళారతులు, మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొదలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. గలగల గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు. అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు. తిక్కయ్య కలములో తీయందనాలు, నిత్యమై నిఖిలమై నిలచి ఉండేదాకా. రుద్రమ్మ భుజ శక్తి, మల్లమ్మ పతి భక్తి, కృష్ణరాయల కీర్తి మా చెవుల రింగుమని మారు మ్రోగేదాకా. నీ ఆటలే ఆడుతా, నీ పాటలే పాడుతా. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
చేయడం జరిగింది. ఎందుకంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. శ్రీనాథుడు రాసినటువంటి పద్యం, వేగని పాట పాట నరవెండ్రుకతో తిలదండులామని శ్రీనటింపకై సడలి బ్రేకని చన్నుల పాలవంకలై కౌలు అసియార్ప వాలు తెలివన్నులు కల్లితనంబు వీడ్కొనన్. శ్రీనాథుడి గారు రాసినటువంటి పద్యం ఎందుకు నేను ఉదాహరిస్తున్నానంటే, వేదవ్యాసుడు వేదాలు రాశాడు, భాగవతం రాశారు, భారతం రాశారు. మహాపండితుడు, వేదాలను విభజించాడు కాబట్టి ఆయనకి వేదవ్యాసుడు అని పేరు వచ్చింది. అలాంటి వేదవ్యాసుడికి ఒక్క పూట భోజనం లేకపోతే, లేనంత మాత్రాన తన పాండిత్యాన్ని, తన తెలివితేటల్ని, తన సాహిత్యాన్ని పక్కన పెట్టి కాశీనగరాన్ని శపించడానికి ప్రయత్నిస్తాడు. అంటే పండితుడు అనేవాడికి ఒక పెద్ద ఓర్పు, సహనం ఉండాలి. అలా లేకపోతే ఏమవుతుందనే విషయాన్ని శ్రీనాథుడు ఈ యొక్క వ్యాసుడి యొక్క కథని ఉదాహరించడం. ఆయన కాశీనగరంలో వీధిలోకి వెళుతూ ఉంటే ఎవరు కూడా భిక్షాటన చేస్తుంటే ఆయనకి ఎవరు కూడా భిక్ష పెట్టరు. పెట్టకపోతే కాశీ ప్రజల్ని శపించాలని చెప్పి వేదవ్యాసుడు సిద్ధమవుతాడు. అప్పుడు పార్వతీదేవి ప్రత్యక్షమైంది. ఎలా ప్రత్యక్షమైంది అనుకున్నారు? వేగని పాట పాట నరవెంట్రుకతో తిలతండుల శ్రీ నటింపకై. ఆమె ఒక వృద్ధాప్యంలో ఉండేటువంటి ఒక స్త్రీ ఆకారంలోకి వచ్చి, అంటే తిలలు తండులు అంటే నువ్వులు బియ్యము కలిసి ఏ రంగులైతే ఉంటుందో ఆ రంగు జుట్టుతో కలిగినటువంటి మరి పార్వతీదేవి మారువేషంలో వచ్చి వేదవ్యాసం పిలుస్తుంది. పిలిచి ఏమంటుంది అనుకున్నారు? అరే బాబు, ఒక్క పూట భోజనం లేనంత మాత్రాన ఇంత మహానగరమైనటువంటి అన్నపూర్ణ లాంటి కాశీనగరాన్ని శపించాలనుకుంటున్నాం కదా, అది సమంజసమేనా? పండితులంటే సహనం ఉంటుంది కదా, కవి అంటే ఎంతో ఓర్పు కలిగినటువంటి వాడు కదా, ఎందుకు ఒక పూట భోజనం లేనంత మాత్రాన కాశీని శపిస్తున్నావు అని పార్వతీదేవి వ్యాసుని మందలిస్తుంది. ఆ మందలించే సందర్భంలో ఈ పద్యాన్ని శ్రీనాథుడు రాశాడు. అయితే ఇక్కడ మన ప్రపంచంలో, జరాచర ప్రపంచంలో ఒక ఆకలి ఉంది. ఏంటి ఆకలి? భౌతికమైన ఆకలి కాదు, తెలుగు భాష ఆకలి ఉంది. తెలుగు భాష ఆకలితోటి మనం అలమటిస్తున్నాం. అంటే మనం దాని యొక్క విలువను తెలుసుకోకుండా ఏదేదో కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాం, అనవసరమైన కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. మన మాతృభాష అయినటువంటి తెలుగు భాషను మనం నిర్లక్ష్యం చేస్తున్నాము. ఆ నిర్లక్ష్యం చేస్తున్నాము అనేటువంటి ఆ మదములో పడిపోయి మనం ఈ సమాజంలో సరిగా తెలుగు భాషను ఉద్ధరించలేకపోతున్నాం. వ్యాసుడు ఏ విధంగా అయితే మూర్ఖంగా కాశీని శపించాలనుకున్నాడో, అలాగే మనం తెలుగు భాషను పట్టించుకోకుండా, తెలుగు భాషను పరిరక్షణ చేయకుండా మనం ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాం. ఇతర భాష మోజులో పడి, ఇతర సంస్కృతి మోజులో పడి మన సంస్కృతిని, మన భాషని మర్చిపోయేటువంటి పరిస్థితుల్లో ఒక్కసారిగా ఎలా అయితే పార్వతీదేవి వ్యాసుని పిలిచి మందలించిందో, వ్యాసుని ఏ విధంగా అయితే బుద్ధి చెప్పిందో, అలాగే సమాజంలో ఉండేటువంటి తెలుగు వారిని ఏరే బాబు, నీ భాష తీరా, నీ భాషను రక్షించుకోరా, నీ సంస్కృతిని రక్షించుకోరా, లేకపోతే రాబోయే రోజుల్లో నీ మాతృభాష కనుమరుగయ్యే పరిస్థితులకు వస్తుంది. కాబట్టి ఒకసారి ఇటు తిరిగి ఈ సభకు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని నీ భాషను ఒకసారి స్మరించుకోరా, నీ తెలుగు భాషని స్మరించుకోరా అని చెప్పడం కోసమే ఈ తెలుగు మహాసభల్ని కాకినాడలో మొట్టమొదటిసారిగా.